హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. రాగి దోశ పల్లీల చట్నీ చాలా సింపుల్గా ఈజీగా వేసుకోవచ్చు. మన ఇంట్లో చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు మంచిగా తినేస్తారు. దీంట్లో అన్ని పోషకాలు కూడా ఉంటాయి కాబట్టి రాగి దోశలో చాలా మంచిగా ఉంటుంది. వీడియో చూసే ముందు ఎక్కడ స్లిప్ చేయకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. పక్కా కొలతలతోనే ఏ విధంగా నానబెట్టుకోవాలనో, ఏ విధంగా రుబ్బుకోవాలనో, ఏ విధంగా వేసుకోవాలనో కూడా మొత్తం వీడియోలో చూపిస్తాను. ఇప్పుడు వీడియోలోకి వెళ్దాం. ఒక గిన్నె తీసేసుకొని ఒక గ్లాస్ తోటి నేను 1.5 గ్లాసు రాగులు వేసేసుకుంటున్నాను. ఆ తర్వాత వచ్చేసి ఒక టేబుల్ స్పూను మెంతులు కూడా వేసేసుకుంటున్నాను అన్నమాట. ఒక అర్ధ గ్లాస్ వచ్చేసి బియ్యం కూడా వేసేస్తున్నాను. ఆ తర్వాత వచ్చేసి పొట్టు మినపప్పు ఒక గ్లాసు నానబెట్టుకుంటున్నాను. బియ్యము, రాగులు, మెంతులు సపరేటు, మినపప్పు సపరేటు నానబెట్టుకోండి. ఇప్పుడు ఈ రెండు మంచిగా కడిగేసుకోవాలి. 2-3 సార్లు మంచిగా పిసికి కడిగేసుకున్న తర్వాతనే వాటర్ పోసి నానబెట్టుకోండి. ఇవి నానబెట్టుకోనికి పొద్దున్నే మనం నానబెడితే కనుక సాయంకాలానికి రుబ్బేసుకుంటే కనుక దోశ అనేది మళ్ళా పొద్దున్నేకి దోశ అనేది మంచిగా వచ్చేస్తుంది అన్నమాట. కనీసం 8-9 గంటలన్నా నానితే కానీ మనకు రాగులు బియ్యం అనేది మంచిగా నానతాయి. రాగి దోశ కూడా చాలా మంచిగా వచ్చేస్తుంది అన్నమాట. ఈ విధంగా నేను రాగులు, బియ్యము, మెంతులు ఈ విధంగా పిసికేసి 2-3 సార్లు కడిగేసుకోవాలి. ఆ తర్వాత వచ్చేసి పొట్టు మినప్పప్పు కూడా 2-3 సార్లు కడిగేసి పొట్టు మినపప్పు బాగా నానిన తర్వాత మనం ఖాళీ పప్పును పిసుకుతేనే పొట్టు అనేది వచ్చేస్తుంది అన్నమాట. ఈ విధంగా పొట్టు మినప్పప్పు కూడా బాగా పిసికేసి 2 సార్లు కడిగేసిన తర్వాత కొన్ని వాటర్ అనేది బాగా మునిగేటట్టు పోసేసుకోవాలి. మునిగేటట్టు పోసేసిన తర్వాత ప్లేట్లు అనేది వేసి పెట్టేస్తున్నాను.
ఆ తర్వాత వచ్చేసి సాయంకాలానికి చూడండి బాగా మంచిగా నానిపోయాయి బియ్యము రాగులు కూడా. ఆ తర్వాత వచ్చేసి పొట్టు మినపప్పు కూడా పొట్టు అనేది కడిగేసి మినపప్పు పెట్టేసుకున్నాను. ఇప్పుడు గ్రైండర్ దగ్గరికి వెళ్ళి గ్రైండర్ అనేది ఆన్ చేశాను. ఫస్ట్ వచ్చేసి బియ్యము రాగులు వేసేస్తున్నాను. కొంతసేపు ఫస్ట్ అనేది ఇవి ఒక 5-10 నిమిషాలు బియ్యము రాగులు అనేది రుబ్బేస్తే గన మనకు తొందరగా దోశ పిండి అనేది తొందరగా మెదుగుతుంది అనమాట. ఫస్ట్ రాగులు బియ్యం అనేది వేసేస్తున్నాను. ఈ విధంగా కొంతసేపు అన్నీ వేసేసి ఒక 5-10 నిమిషాల తర్వాత మినప్పప్పు కూడా గాలిచ్చి వేసేసుకుంటున్నాను. ఈ విధంగా ఎందుకు గాలిస్తున్నానంటే రాళ్ళు ఉన్నా కానీ మనకు అడుగున అనేది వెళ్ళిపోతుందన్నమాట. ఈ విధంగా గాలిచ్చి మనం గ్రైండర్లో అనేది వేసుకోండి. ఈ విధంగా మినప్పప్పు కూడా గాలిచ్చేసి వేసేస్తున్నాను. ఆ తర్వాత వచ్చేసి ఈ విధంగా కొన్ని వాటర్ వేసేసి పిండి అనేది పైకి వచ్చిన పిండి లోపలికి ఈ విధంగా అనుకుంటూ మధ్య మధ్యలో మనం పిండి అనేది కలబెట్టుకుంటూ ఉండాలి. ఇప్పుడు మనం దాని మీద ప్లేట్ అనేది వేసేసి మనం వేరే పని చేసుకున్నా కానీ దోసపిండి అనేది మెత్తగా రుబ్బేస్తుంది అనమాట. ఇప్పుడు మెత్తగా రుబ్బేసింది చూడండి. ఈ విధంగా రుబ్బినప్పుడు నేను గిన్నెలోకి అనేది తోడేసుకుంటున్నాను. బాగా మనం పట్టుకుంటే మెత్తగా అనేది అయిపోతుంది. ఈ పొజిషన్లో ఉన్నప్పుడు మనం గిన్నెలోకి అనేది తోడేసుకోండి. ఆ తర్వాత వచ్చేసి ఈ విధంగా మొత్తం అంతా తోడేసుకున్నాను. లాస్ట్లో కొన్ని వాటర్ వేసేస్తే కనుక మనకు గ్రైండర్కు ఉండే పిండి కూడా ఈజీగా వచ్చేస్తుంది అనమాట. లాస్ట్లో కొన్ని వాటర్ అనేది వేసేస్తున్నాను. ఆ పిండి రాడ్స్కు కరుసుకొని ఉన్నా కానీ మొత్తం అంతా పిండి అనేది వచ్చేస్తుంది. మనం దోసపిండిలో కలిపేసుకుంటే కనుక మనకు పొద్దున్నే వాటర్ వేయాల్సిన అవసరం కూడా ఉండదు. ఈ విధంగా మొత్తం అంతా గ్రైండర్లోనే కొన్ని వాటర్ వేసేసి లాస్ట్లో తిప్పేస్తున్నాను. ఈ విధంగా పొద్దున్నే మార్నింగ్ దోస పిండి దోశలు వేసుకొనికి ఒక స్టీల్ గిన్నెలోకి పెట్టేశాను. దాని మీద ప్లేట్ కూడా వేసేసాను అనమాట. ఆ తర్వాత వచ్చేసి పొద్దున్నేనే ఈ విధంగా పిండి అనేది బాగా నాని ఉంది కాబట్టి దోశలు అనేది చాలా టేస్ట్గా మంచిగా వచ్చేస్తాయి. కొంచెం వంట సోడా అనేది ఫస్ట్ వేసేసాను. మనం టేస్ట్ తగ్గట్టు ఉప్పు అనేది వేసేసుకోవాలి. ఒక స్పూన్ ఉప్పు కూడా వేసేస్తున్నాను. కొన్ని వాటర్ కూడా వేసుకోండి. పిండి అనేది గట్టిగా ఉన్నప్పుడు కొన్ని వాటర్ కూడా వేసుకుంటే కనుక మనకు దోశ వేసుకోనికి చాలా మంచిగా ఉంటుందన్నమాట. ఇప్పుడు వంట సోడా ఉప్పు వేసినప్పుడు పిండి అనేది బాగా మంచిగా గరిటెతోటి బాగా మంచిగా తిప్పేసుకోవాలన్నమాట. ఈ విధంగా తిప్పుతుంటే చూడండి పిండి అనేది ఎంత మంచిగా పొంగుతుందో. ఈ విధంగా అంత గట్టిగా లేకుండా అంత లూజ్గా లేకుండా కలుపుకోవాలి. ఆ తర్వాత వచ్చేసి దోశ పెంకకు బాగా కాలిన తర్వాత కొన్ని వాటర్ వేసేసి ఉల్లిపాయతో ఈ విధంగా రుద్దేసుకున్న తర్వాతనే ఒక గంట పిండి వేసేసి పతలాగా అనేది వేసేసుకోవాలన్నమాట. మనం దోశ పెంక ఖాళీ ఉంటే కనుక దోశ అనేది వేసుకొని కూడా చాలా మంచిగా వచ్చేస్తుంది అనమాట. ఈ విధంగా దోశ వేసుకునేటప్పుడు సిమ్లకల్లే పెట్టి వేసుకోండి. మొత్తం వేసేసిన తర్వాత హైలైట్ తిప్పండి. ఈ విధంగా రాగి దోశ అనేది వేసేసాను. ఆ తర్వాత వచ్చేసి కొంచెం ఆయిల్ అనేది వేసేస్తున్నాను అనమాట. ఇప్పుడు ఫస్ట్ వేసేది ప్లెయిన్ దోశ అనేది వేసేస్తున్నాను. చూడండి మంచిగా చాలా మంచిగా వచ్చేస్తుంది. మనం దోశ పెంకన అనేది అటు ఇటు మొత్తం కాలేటట్టు తిప్పుకోవాలన్నమాట. నేను స్టీల్ కంటైనర్తో పట్టేసుకొని ఈ విధంగా కాలం సైడ్ కూడా తిప్పేసుకున్నాను. ఖాళీ మనం దోశ అనేది రాగి దోశ అనేది కాలితే అదే లేసి వస్తుంది చూడండి. ఖాళీ నేను ఏం ఇట్లా కాడతో తిప్పుతుంటేనే మంచిగా లేసి వచ్చేసింది. దోశ కూడా చూడండి ఎంత ఎర్రగా కాలిందో. మెంతులు వేసుకోవడం వల్ల దోశలు కూడా రాగి దోశకి కానీ మామూలు దోశకి కానీ ఎర్రగా అనేది కాలుతాయి. ఆ తర్వాత వచ్చేసి రెండోది ఉల్లిపాయలు, క్యారెట్, పచ్చిమిర్చి సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను అనమాట. ఇప్పుడు రెండో దోశ కూడా వేస్తున్నాను. ఇప్పుడు రెండో దోశ కూడా ఈ విధంగా పతలాగా అనేది వేసేసుకోవాలి. చాలా పతలాగా అనేది వచ్చేస్తుంది అనమాట. చూడండి మనం పిండి కలుపుకోవడంలోనే మనకు దోశ అనేది మంచిగా వచ్చేస్తుంది నీట్గా. ఇప్పుడు ఫస్ట్ వచ్చేసి కొన్ని ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, కొన్ని క్యారెట్ ముక్కలు ఈ విధంగా వేసేస్తున్నాను. మనకు దోశ అనేది కాలేతలకి ఇవి కూడా కొంచెం ఆవిరి మీద ఉడుకుతాయి, టేస్ట్ కూడా మంచిగా ఉంటాయి అన్నమాట. ఇప్పుడు లైట్గా ఆయిల్ అనేది వేసేస్తున్నాను. ఈ విధంగా వేసేసి మనం ఈ విధంగా కాలిన తర్వాత అది రాగి దోశ అనేది కాలితేనే లేసి వచ్చేస్తుంది అనమాట. ఈ విధంగా మొత్తం అంతా కాడతో అనేసి దోశ అనేది ఈ విధంగా మడిచేసుకుంటున్నాను చూడండి. ఉల్లిపాయ క్యారెట్ దోశ కూడా మంచిగా కాలింది చూడండి. ఎర్రకారంలో కానీ పల్లీల చట్నీలకు కానీ చాలా మంచిగా ఉంటుందన్నమాట. ఈ విధంగా మూడోది కూడా వేసేది చూపిస్తున్నాను. ఖాళీ పిండి మనం ఈ విధంగా వేసేసి గెరటితోనే తిప్పేస్తుంటే పతలాగా అనేది వచ్చేస్తుంది అనమాట.
ఈ విధంగా దోశ అనేది, రాగి దోశ అనేది వేసేసుకున్న తర్వాతనే ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు మాత్రమే వేస్తాను. కొందరు క్యారెట్ తిన్నోళ్ళు కూడా ఉంటే కనుక ఈ విధంగా ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు వేసుకోండి. చాలా మంచిగా ఉంటాయన్నమాట రాగి దోశ అనేది. ఈ విధంగా మీరు కూడా చేసుకొని తిని ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. కింద వీడియోస్లో రాగి దోశ, కొర్ర దోశ కూడా పెట్టాను, పెసరట్టు కూడా పెట్టాను. మీరు కూడా వీడియోస్ చూసి చేసుకొని తిని ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. చాలా మంచిగా ఉంటాయన్నమాట. పల్లీల చట్నీ కూడా ఏ విధంగా చేసుకునేది కూడా చూపించాను. ఎర్రకారం కూడా ఏ విధంగా కట్ చేసుకొని చేసుకోవాలో కూడా చూపించాను అనమాట. మీరు కూడా ఆ విధంగా చేసుకొని తిని ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. ఈ విధంగా మన ఇంట్లో చిన్నపిల్లలకు కూడా వేపిస్తే కనుక మంచిగా తినేస్తారు. రాగులల్లో కూడా అన్ని పోషకాలు ఉంటాయి కాబట్టి రాగి సంగటే కాకుండా ఈ విధంగా రాగి దోశ కూడా వేసుకొని తిని ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. చాలా మంచిగా ఉంటుందన్నమాట. నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా చూసే వాళ్ళైనా కానీ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ నొక్కితే కనుక నేను పెట్టిన వీడియోస్ అనేది కంటిన్యూగా వస్తూ ఉంటాయి. వీడియో చూసే ముందు ఒక చిన్న లైక్ అయితే కొట్టండి. మీరు లైక్ కొట్టడం వల్ల మరికొందరికి నా వీడియోస్ అనేది వెళ్తాయి. మీరు నన్ను ఇలా మంచిగా సపోర్ట్ చేస్తూనే ఉండాలి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తూనే ఉంటాను. Thank you for watching. Bye అండి.